Hi friends, welcome back to Vanitha natural. చాలా సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మనం ధనియాల పౌడర్ ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను. చాలా ఈజీ, హెల్తీ పౌడర్. హెల్తీగా మనం ఉండడానికి ఇలాంటివి తినాలండి. ఫస్ట్ ధనియాలు నేను 100 గ్రామ్స్ తీసుకుని బాగానే తీసుకుని వాటిలో ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 10 సెకండ్స్లో అయితే ఫ్రై అయిపోతాయి ఈజీగా, చాలా ఈజీగా ఫ్రై అవుతాయి. ఇలా మనం ఒక 10 సెకండ్స్లో ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టుకొని మళ్ళీ జీలకర్ర నేను 50 గ్రామ్స్ తీసుకున్నానండి. అవి కూడా మనం కమ్మగా స్మెల్ వచ్చేలా మనం ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా కూడా త్వరగా ఫ్రై అయిపోతాయి కదా, ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి మనం చూసుకుని ఫ్రై చేసుకోవాలి. త్వరగా మాడిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ధనియాలు అనేవి జీలకర్ర అనేవి మనం చూసుకుని వేపుకోవాలి. నెక్స్ట్ మనం వీటి ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక బౌల్లో తీసేసుకోవాలి ఇవి. నెక్స్ట్ మనం ఎండుమిర్చి ఎంతో పడదండి, మనం ఎక్కువ కారం తినే ఎక్కువ అయితే ఘాటు పడదు. ఒక 6 ఎండుమిర్చి అయితే సరిపోద్ది. నేను ఎండుమిర్చి అయితే 6 తీసుకున్నానండి, ఎందుకంటే ఎక్కువ కారం అనేది పడదు. ఇవి సరిపోతాయి, మనం తీసుకున్న క్వాంటిటీస్కి ఇవి సరిపోతాయి అన్నమాట. మనకి ధనియాల పౌడర్ అనేది చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట. హెల్దీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఎండుమిర్చిని కూడా మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్, అదే I mean ఉప్పు కళ్ళు ఉంటాయి కదా, ఇవి తీసుకుని ఫ్రై చేసి వాటిని కూడా ఒక 1 సెకండ్ 2 సెకండ్స్లో అయితే ఫ్రై అయిపోతుంది, చిటపటలాడుతుంది సో ఉప్పు అనేది. దాన్ని అప్పుడు తీసుకుని మనం పక్కన మనం ఇవన్నీ కూడా కలిపి మిక్స్ చేసుకోవాలి. అవి ఒక 10 మినిట్స్ వరకు ఉంచితే చల్లారిపోతాయి కదా. చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో వేసుకుని దీన్ని పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. మనకి మెత్తగా వీటిని ఆడుకోవాలి. చూస్తారు కదా, పౌడర్ తయారైపోయింది. చాలా స్మెల్ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ప్రతి కర్రీలోకి ఏంటి లేకపోతే మనం రైస్లోకి ఏంటి వేసుకుని తినొచ్చు. మనకి చాలా హెల్దీ ఫుడ్ ఇది, హెల్దీగా ఉంటారు కూడా. ఇవి తీసుకోవడం వల్ల పైత్యం అనేది ఉండదు. నెక్స్ట్ ఆకలి అనేది వస్తుంది, మన ఒంటికి చాలా మంచిది. Please subscribe.